Pitt Island అనే పేరు మీరు ఇంతకుముందు వినే ఉంటారు. ఈ ఐలాండ్ అన్ని వైపుల నుంచి పసిఫిక్ మహాసముద్రంతో చుట్టుముట్టబడి ఉంటుంది. రెండు వేల పదహారవ సంవత్సరంలో అదే పసిఫిక్ మహాసముద్రంలో డైవింగ్ చేస్తున్న ఒక వ్యక్తికి ఆ సముద్రంలో ఒక వస్తువు కనిపించింది. ఆ వస్తువును సరిగ్గా గమనిస్తే అదేదో బలమైన లోహంతో తయారు చేయబడిందని అర్థమైంది. కానీ ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే ఈ వస్తువు చుట్టూ ఉన్న నీరు మాత్రం ఎప్పుడూ మరుగుతూ ఉండేది, అది కూడా అంతటి సముద్రపు లోతుల్లో. తరువాత డైవర్ నెమ్మదిగా దాని దగ్గరకు వెళ్ళి చూస్తే దానిపై రెండు పదాలున్నాయి. అదే Mark four, M A R K four. ఆ పదాలు చూసిన తర్వాత ఆ వ్యక్తి చాలా భయపడ్డాడు. ఎందుకంటే ఆ వస్తువు పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో అమెరికాలో తయారు చేయబడిన అతిపెద్ద అణుబాంబుల్లో ఒకటి. అయితే ఈ అణుబాంబు సముద్రపు లోతు వరకు ఎలా చేరుకుంది? అమెరికా దాని గురించి ప్రపంచానికి అబద్ధం ఎందుకు చెప్పింది? చూద్దాం పదండి. ఫిబ్రవరి పద్నాలుగు అర్ధరాత్రి సమయంలో అమెరికా దరిదాపుల్లో ఆకాశంలో పెద్ద శబ్దం వినిపించింది. ఆ శబ్దం అనేక కిలోమీటర్ల వరకు వ్యాపించింది. ఆ శబ్దానికి అక్కడి ప్రజలు ఇళ్లు కూడా కదిలిపోయాయి. ఆ సమయంలో ప్రజలు ఆకాశం వైపు చూసినప్పుడు వారికి పుట్టగొడుగు ఆకారంలో ఒక మేఘం కనిపించింది. నెమ్మదిగా అది ఒక అణుబాంబు పేలుడు అని ప్రజలకు అర్థమైంది. కానీ నిజానికి ఇదంతా ఎలా జరుగుతుందో అర్థం చేసుకోవడానికి మనం ఈ కథను మొదలు పెట్టాల్సి ఉంటుంది. ఫిబ్రవరి పద్నాలుగు పంతొమ్మిది వందల యాభై తెల్లవారుజామున రెండు గంటలకు అలాస్కాలోని ఐల్సన్ వైమానిక దళ స్థావరం యొక్క ఉష్ణోగ్రత మైనస్ నలభై డిగ్రీల సెల్సియస్కు పడిపోయింది. అదే రాత్రి చీకటిలో అకస్మాత్తుగా భారీ ఇంజన్ శబ్దం వినిపించింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద బాంబు విమానమైన Convair B three six B Peacemaker. ఆ సమయంలో అది అమెరికా మీదుగా కెనేడియన్ సరిహద్దు సమీపంలో ఎగురుతోంది. ఆ విమానంలో పదిహేడు మంది సిబ్బంది ఉన్నారు. వారితో పాటు ఒక ప్రమాదకరమైన సరుకు కూడా ఉంది. అదే ప్రచ్ఛన్న యుద్ధం యొక్క అతిపెద్ద భయంతో భాగమైన మార్క్ ఫోర్ అణుబాంబు. ఇది హిరోషిమాలో అమెరికన్ అణు విధ్వంసం తర్వాత అభివృద్ధి చేయబడింది. దాదాపు ఐదు వేల కిలోల బరువున్న ఈ మార్క్ ఫోర్ అణుబాంబు చాలా శక్తివంతమైంది. దాన్ని నేటికి ఇస్లామాబాద్పై వేస్తే అది తక్షణమే అరవై నాలుగు వేల మందిని చంపేస్తుంది, లక్షలాది మందిని తీవ్రంగా గాయపరుస్తుంది. అంతేకాకుండా దాదాపు చుట్టుపక్కల ఇళ్లను నేలమట్టం చేస్తుంది. దీని రేడియో ధార్మిక కారకాలు గాలి దిశను బట్టి వెయ్యి కిలోమీటర్ల వరకు వ్యాపించగలవు. నిజానికి ఊహించలేని విధ్వంసం తెచ్చిన ఈ బాంబుతో పాటు ఈ విమానంలో ఐదు వేల పౌండ్ల టీఎన్టీ మరియు రేడియో యాక్టివిటీ న్యాచురల్ యురేనియం కూడా ఉన్నాయి. ఇప్పుడు ఊహించుకోండి, అటువంటి విధ్వంసంతో నిండిన విమానం గనుక ఒకవేళ మీ దేశం మీదుగా ఎగిరితే జరిగే వినాశనం ఏంటి? ఇంకేముంది, విమానం కూలిపోతుంది. అదే ఈ బి త్రీ సిక్స్ విషయంలో కూడా జరిగింది. ఈ విమానం యొక్క ఉద్దేశం బాంబును సురక్షితంగా మోసుకెళ్లడం, అసలు ఎటువంటి బ్లాస్ట్ జరగకుండా కాపాడడం. వాస్తవానికి ఈ విమానం అలాస్కా నుంచి ఎగిరి బ్రిటిష్ కొలంబియా తీర ప్రాంతాల గుండా టెక్సాస్లోని కార్స్వెల్ వైమానిక దళానికి వెళ్లాలనేది ప్రణాళిక. టేకాఫ్ అంతా సజావుగా జరిగింది. కానీ ఏడు గంటల తర్వాత ప్రతిదీ తారుమారైంది. ఎగురుతున్నప్పుడు ఈ భారీ విమానం యొక్క మూడు ఇంజన్లు ఒక్కొక్కటిగా ఫెయిల్ అయ్యాయి. నాలుగవ ఇంజన్ నుంచి మంటలు రావడం మొదలయ్యాయి. నిజానికి ఆ టైంలో ఆ విమానం ఒక ఎగిరే టైం బాంబ్లా మారిపోయింది. ఇక వెంటనే ఏదో ఒక చర్య తీసుకోకపోతే పెద్ద వినాశనమే జరుగుతుందని అందులో సిబ్బంది గ్రహించారు. తర్వాత సిబ్బంది మొత్తం ఒక్కొక్కరిగా వారి పారాచూట్లతో కిందకి దూకేశారు.
చీకటి రాత్రి సమయంలో మంచు పర్వతాలు మరియు నీటితో నిండిన ప్రాంతాల మధ్య వాళ్ళు ఈ సాహసం చేయక తప్పలేదు. ఈ ప్రమాదం గురించి రాయల్ కెనేడియన్ వైమానిక దళానికి సమాచారం అందగానే వాళ్ళు వెంటనే ఆపరేషన్ బ్రిక్స్ అనే రెస్క్యూ మిషన్ను ప్రారంభించారు. పదిహేడు మంది సిబ్బందితో పన్నెండు మందిని సురక్షితంగా రక్షించారు. కానీ మిగిలిన ఐదుగురు వ్యక్తులు మాత్రం ఇప్పటికీ ఆచూకీ దొరకలేదు. వాళ్లలో ముఖ్యమైన వారి పేరు కెప్టెన్ థియోడర్ షీరర్. నిజానికి ఆ బాంబును జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఆయిందే. ఇక్కడి నుంచి ఈ కథ మరింత సంక్లిష్టంగా మారుతుంది. విమానం సురక్షితంగా ల్యాండ్ కాలేదని నిర్ధారించబడినప్పుడు బాంబును బయటకు విసిరేయమని కాక్పీట్ నుంచి అత్యవసర ఆదేశం వచ్చిందని, ఆ తర్వాత వాళ్ళు ఈ శక్తివంతమైన బాంబును సముద్రంలో పడేశారని, అది వెంటనే ఆ చీకట్లో అదృశ్యమై పసిఫిక్ మహాసముద్రంలోని ఏదో తెలియని ప్రదేశంలో ఇరుక్కుందని చెప్పారు. కొంతమంది సిబ్బంది కింద ఒక పెద్ద అగ్నిగోళం ఏర్పడడం చూశామని కూడా చెప్పారు. కానీ నిజానికి ఆ సమయంలో అది కెనడాకు చాలా దగ్గరగా ఉన్నందున ఈ అణుబాంబు నిజంగా పేలుంటే కెనడాలో చాలా పెద్ద గందరగోళం, అగ్ని ప్రమాదం ఏర్పడుండేది. ఇది కాకుండా ఒకవేళ అది నీటిలో పడిపోయిన తర్వాత పేలుంటే దాని శక్తి ఓ పెద్ద సునామీలా వచ్చేది. అది మొత్తం ఉత్తర అమెరికా ఖండంలో విధ్వంసాన్ని సృష్టించేది. కానీ ఈ రెండూ జరగలేదు. అంటే అది సముద్రంలో పడిపోయే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అయితే అది ఎక్కడ పడింది? ఇప్పటికీ ఆ సముద్రంలో ఎక్కడుంది? అయితే ఈ ప్రమాదంలో బాంబుతో పాటు ఈ బి త్రీ సిక్స్ విమానం కూడా సముద్ర లోతుల్లో పడిపోయింది. అది కూడా ఐదుగురు వ్యక్తులతో. ఇది నిజమేనా? ఎందుకంటే ఈ ప్రమాదం జరిగిన కొన్ని సంవత్సరాల తర్వాత ఈ కథలో ఒక మలుపొచ్చింది. మరో కూలిపోయిన విమానంలో ప్రాణాలతో బయటపడిన వారిని రక్షించే సమయంలో వారు కెనడాలోని మౌంట్ క్లాగెట్ మంచు శిఖరాలపై ఏదో పడి ఉండడం చూశారు. ఇది ప్రపంచం మొత్తాన్ని భయాందోళనకు గురిచేసింది. ఎందుకంటే దానిపై పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో ఆ మార్క్ ఫోర్ అణుబాంబుతో ప్రయాణిస్తున్న అదే విమానం పేరు బి త్రీ సిక్స్ అని రాయబడి ఉంది. అమెరికన్ అధికారిక రికార్డుల ప్రకారం అది బాంబుతో పాటు పసిఫిక్ మహాసముద్రంలో మునిగిపోయింది. కానీ బహుశా అమెరికా ఈ ప్రమాదకరమైన అణుబాంబు యొక్క సత్యాన్ని ప్రపంచం నుంచి దాచిపెట్టుండొచ్చు. ఇది ఇప్పుడు కెనడియన్ ప్రభుత్వం ముందు వెలుగులోకి వచ్చింది. యుఎస్ మరియు కెనడా రెండు కన్వేయర్ బి త్రీ సిక్స్ కూడా సముద్రంలో కూలిపోయిందని, మార్క్ ఫోర్ బాంబు విమానంలో సురక్షితంగా డిస్మాంటిల్ చేయబడి సముద్రంలో మునిగిపోయిందని భావించారు. తప్పిపోయిన ఐదుగురు సిబ్బంది ఉత్తర పసిఫిక్ యొక్క చల్లని సముద్రాల్లో మునగ్గానే కనిపించకుండా పోయుంటారని నమ్మారు. కానీ ఆగస్టు పంతొమ్మిది వందల యాభై మూడులో ఈ ఈ సిద్ధాంతం మొత్తాన్ని ఓ మెరిసే లోహపు ముక్క మార్చేసింది. Royal Canadian Air Force rescue బృందం బ్రిటిష్ కొలంబియాలోని స్మిథర్స్ ప్రాంతంలో ఒక పౌర విమానం కోసం వెతుకుతున్నప్పుడు వాళ్ళు మౌంట్ కోగెట్ యొక్క మంచు శిఖరంపై ఏదో మెరుస్తూ ఉండడం చూశారు. అది సూర్యకాంతిలో ప్రతిబింబిస్తుంది. అదే మూడు సంవత్సరాల క్రితం అందరూ సముద్రంలో మునిగిపోయింది అని భావించిన బి త్రీ సిక్స్ బాంబర్. కానీ ఇక్కడ ఒక విచిత్రమైన విషయం ఏంటంటే ఈ ప్రదేశం విమాన మార్గానికి సరిగ్గా ఆపోజిట్లో ఉంది. వాస్తవానికి విమానాన్ని నైరుతి వైపు పంపారు. అయితే అది ఈశాన్యం కెనడాలో ఎలా కూలిపోయింది? ఆటో పైలట్లో ఏదైనా సమస్య ఉందా? లేదా అమెరికా కెనడియన్ ప్రభుత్వం మరియు ప్రపంచం నుంచి ఏదైనా దాచిపెడుతున్నాయా? ఈ సమయంలో కెనడాకి సంబంధించిన కొండల్లో విమానంతో పాటు అణుబాంబు కూడా వేయబడిందా?
ఇన్ని ప్రశ్నలతో ఈ విషయంపై మరింత సందేహం పెరిగింది. ఎందుకంటే ఈ విమానం కొండల్లో కనిపించిందని అమెరికాకు తెలిసిన వెంటనే వాళ్ళు పంతొమ్మిది వందల యాభై మూడులో జరిగిన ఈ క్రాష్ సైట్ వైపు ఒక బృందాన్ని పంపారు. కానీ మంచు మరియు వర్షం కారణంగా ఈ మిషన్ అసంపూర్ణంగా మిగిలిపోయింది. తరువాత వేసవిలో అంటే ఆగస్టు పంతొమ్మిది వందల యాభై నాలుగులో అమెరికా మరొక బృందాన్ని ఆ ప్రదేశానికి పంపింది. ఈసారి స్థానిక గైడర్తో కలిసి బృందం మొత్తం మౌంట్ కోగేటు వాలుపై విమానం యొక్క విరిగిన క్రాష్ బాడీ పడి ఉన్న ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ కనుగొనబడిన రాకెట్ ఏదో యాదృచ్ఛిక క్రాష్ లాగా కనిపించలేదు. విమానం యొక్క రెక్కలు చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఇంజన్లు కూడా చెల్లాచెదురుగా లేవు. విమానం ఉద్దేశపూర్వకంగా ప్లాన్ ల్యాండింగ్ చేసినట్లు కనిపిస్తోంది. హింసాత్మక క్రాష్ అయితే కాదు, బదులుగా ఒక ప్రణాళికాబద్ధమైన ల్యాండింగ్లా కనిపిస్తోంది. యుఎస్ వైమానిక దళం ఉక్కు బృందం అక్కడి నుంచి అన్ని సున్నితమైన పరికరాలను స్వాధీనం చేసుకుంది. రాడార్ వ్యవస్థ, అయానిక్స్ ఎన్క్రిప్టెడ్ నావిగేషన్ మాడ్యూల్స్, దీంతో పాటు సైట్ యొక్క రేడియేషన్ స్థాయిని కూడా తనిఖీ చేసింది. కానీ ఇప్పుడు ప్రపంచం వైపు నుంచి ఒకే ఒక్క ప్రశ్న తలెత్తుతోంది. బాంబును మోసుకెళ్లే విమానం సముద్రంలో కాకుండా ఇక్కడ ఎందుకు కూలింది? అయితే దానిలో ఉన్న మార్క్ ఫోర్ అణుబాంబు ఎక్కడుంది? అది సముద్రంలో ఉందా లేదా కెనడాలోని ఈ మంచు పర్వతాల్లో పడిందా? పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో యుఎస్ వైమానిక దళానికి చెందిన రెండవ బృందం క్రాష్ సైట్కు చేరుకున్నప్పుడు వాళ్ళు రాకెట్ను తనిఖీ చేయడమే కాకుండా అక్కడ పూర్తి అవగాహన ప్రోటోకాల్ను ప్రారంభించారు. బహిరంగంగా కనిపించే అన్ని ఇంజిన్ భాగాలు, ప్యానెళ్లు మరియు సాంకేతికతను పేలుడు పదార్థాలతో పేల్చేశారు. తద్వారా ఏ సామాన్యుడు అక్కడికి వెళ్ళి ఏమీ చేయలేడు. ఒకవేళ ఇది కారణం కాకపోతే ఆ శిథిలాల్లో అమెరికా ప్రపంచం నుంచి దాచాలనుకునేది ఏదో ఉంది. తరువాత ఆ బృందాన్ని అక్కడికి తీసుకువెళ్లిన స్థానిక గైడ్ కూడా ఒక రహస్య ఒప్పందంపై సంతకం చేయాల్సి వచ్చింది. అత్యంత బాధించే విషయం ఏంటంటే ఆ ప్రాంత పౌరులకు వారి సమీపంలో ఒక సంభావ్య రేడియో ధార్మిక వస్తువు పడిపోయిందని కూడా తెలీదు. మౌంట్ కొగెట్ అనే పేరు కూడా తరువాత నలభై సంవత్సరాల వరకు ఎక్కడా వినిపించలేదు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ రాకెట్ను చూసిన ఒక పాత సర్వేయర్ కెనడియన్ ప్రభుత్వానికి అలాగే ఒక అమెరికన్ బృందానికి దాని ఖచ్చితమైన స్థానాన్నిచ్చాడు. కెనేడియన్ బృందం అక్కడికి వెళ్లి దర్యాప్తు చేసి రేడియేషన్ స్థాయిలు సాధారణంగా ఉన్నాయని కనుగొన్నారు. కానీ అక్కడికి వెళ్లిన అమెరికన్ బృందం ఎటువంటి బహిరంగ నివేదికను విడుదల చేయలేదు. మరుసటి సంవత్సరం మరొక విషయం కనుగొనబడింది. బర్డ్ కేజ్ అని పిలువబడే ఒక లీడ్ లైన్ కేసింగ్, అంటే ప్లూటోనియం కోర్ ఉంచబడే ఒక కంటైనర్. కానీ అక్కడ ఆ కేసింగ్ ఖాళీగా ఉంది. ఇక్కడి నుంచి కుట్ర సిద్ధాంతాలు మళ్లీ ప్రారంభమయ్యాయి. బర్డ్ కేజ్ అక్కడ ఉంటే ప్లూటోనియం కోర్ కూడా అక్కడే ఉండే అవకాశం ఉందా? ఇక్కడి నుంచి కొత్త కథ బయటకు రావడం మొదలైంది. బ్రిటిష్ కొలంబియాలోని పిట్ ద్వీపం సమీపంలో ఒక డైవర్ సముద్రం కింద ఒక పెద్ద వస్తువును చూశాడు. దిగువన ఒక గుండ్రని బేస్, పైభాగంలో ఫ్లాట్ డిస్క్ లాంటి నిర్మాణం అది. దాని ఆకారం మార్క్ ఫోర్ బాంబును పోలుంది. కానీ పిట్ ద్వీపం ఆ విమాన మార్గంలోనే లేదు. అయితే మార్క్ ఫోర్ నిజంగా ఆ రాత్రి సముద్రంలో పడిపోయిందా? సముద్రంలో కనుగొనబడిన మర్మమైన నిర్మాణం మార్క్ ఫోరేనా? అంటే అది ఒక అణుబాంబ. పంతొమ్మిది వందల యాభైవ శతాబ్దం మొత్తం ప్రపంచం రెండు అగ్రరాజ్యాల మధ్య కనిపించిన శీతల యుద్ధంలో చిక్కుకున్న సమయం.
యుఎస్ మరియు సోవియట్ యూనియన్ మధ్య అణ్వాయుధాల కోసం పోటీ తీవ్రమైంది. ఆ కాలంలో యుఎస్ వైమానిక దళం కొత్త కోడ్ పేరును ఉపయోగించడం మొదలుపెట్టింది. అదే బ్రోకెన్ యూరో. దీనర్థం అణ్వాయుధంతో సంబంధం ఉన్న ఏదైనా సైనిక ప్రమాదం. ఫిబ్రవరి పద్నాలుగు పంతొమ్మిది వందల యాభైన బి త్రీ సిక్స్ విమానానికి ఏం జరిగిందనేది ఈ ప్రశ్నకి మొదట డాక్యుమెంట్గా ఉదాహరణగా మారింది. ఆ సంవత్సరం ఏప్రిల్లో న్యూ మెక్సికోలో టేకాఫ్ సమయంలో బి ట్వంటీ నైన్ కూలిపోయింది. దానిలో కూడా మార్క్ ఫోర్ బాంబు ఉంది. దానికి ప్లూటోనియం కోర్ లేదు, కానీ టీఎన్టీ ఉంది. ఆ తర్వాత జులైలో ఓహియోలో మరొక బాంబు కూలిపోయింది. ఆగస్టులో కాలిఫోర్నియాలోని స్విస్కోన్ ఎయిర్ బేస్లో బి ట్వంటీ నైన్ కాలిపోయింది. దీనిలో పంతొమ్మిది మంది చనిపోయారు. నవంబర్లో క్వాక్పై దాని ఇంజన్ విఫలమైన తర్వాత బి ఫైవ్ జీరో అత్యవసరంగా పడిపోయింది. అది గాల్లో పేలింది. అంటే పంతొమ్మిది వందల యాభైలో మాత్రమే మార్క్ ఫోర్ బాంబుకు సంబంధించిన ఐదు ప్రమాదాలు జరిగాయి. అయితే యుఎస్ వైమానిక దళం ఈ సంఘటనలను అణుముప్పుగా పరిగణించలేదు. బాంబులో ప్లూటోనియం కోర్ లేదని మాత్రమే చెప్పేది. కానీ అది కేవలం యాదృచ్ఛికమా? ఆ సంవత్సరం అంతా అణు మిషన్లు చాలా వరకు ప్రమాదాలకు గురయ్యాయి. నిజానికి బి త్రీ సిక్స్ కథ చాలా వింతగా ఉంది. ఎందుకంటే ఆ విమానం నైరుతి దిశలో పడింది, కానీ క్రాష్ ఈశాన్యంలో జరిగింది. రెండు వేల మూడులో సైనిక చరిత్రకారుడు జాన్ క్లియర్ వాటర్ మౌంట్ కొగెటన్కు వెళ్లి క్రాష్ సైట్ను పరిశీలించారు. బాంబు వేలాడదీసిన బాంబ్ బేస్ భాగం ఇప్పటికీ పూర్తిగా చెక్కు చెదరకుండా ఉందని గమనించాడు. బాంబు క్రాష్కు ముందే తొలగించబడినట్లుగా ఉంది. కాలిపోయినట్లు లేదా ఏదైనా నష్టం జరిగినట్లు ఎటువంటి సంకేతాలు కనిపించలేదు. కోల్డ్ వార్ యొక్క అతి పెద్ద యుద్ధం బహుశా అణుబాంబు కాదు, బదులుగా ప్రైవసీ సీక్రెట్ అని కూడా చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల అరవై మూడు వరకు కెనడాకు తన భూభాగంలో పడిపోయిన విదేశీ అణు పరికరాన్ని పరిశోధించడానికి అనుమతి పొందే హక్కు కూడా లేదు. అందుకే నేడు మనం బ్రోకెన్ యూరో అని పిలువబడే ఇటువంటి ప్రమాదాలను చూస్తున్నాం. ఇవి దశాబ్దాలుగా వర్గీకరించబడ్డాయి, ప్రభుత్వ నివేదికలు సవరించబడ్డాయి, రాడార్ లాగ్లు అదృశ్యమయ్యాయి, క్రాష్ సైట్లను క్లియర్ చేయడానికి కొన్ని పేలుళ్లు కూడా జరిగాయి. ఆర్కిటిక్లో టార్పిడోస్ అదృశ్యమయ్యాయి. చివరకు చెర్నోబిల్ వంటి భయంకరమైన సంఘటన కూడా జరిగింది. రెండు దేశాల లక్ష్యం ఒక్కటే, వారి సాంకేతిక ఇమేజ్ దెబ్బతినకుండా కాపాడుకోవడం. రెండు వేల పదహారులో పిట్ ద్వీపం సమీపంలో ఒక డైవర్ సముద్రం కింద ఒక పెద్ద సిలికాన్ మెటల్ వస్తువును కనుగొన్నప్పుడు దానికి గుండ్రటి బేస్, పైన చదునైన ఉపరితలం మరియు మధ్యలో రంధ్రం ఉంది. ఆ సమయంలో పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో జారిపడిన మార్క్ ఫోర్ అదేనా అనే వార్తలు మీడియాలో విస్తృతంగా వ్యాపించాయి. ఇక కెనడా ఈ అణుబాంబు అమెరికా సహకారంతో రహస్యంగా బయటకు తీసిందని, కానీ అంతర్జాతీయ అవమానాన్ని నివారించడానికి అది బాంబు కాదని వేరేదో అని ఈ ప్రకటన మార్చేశారని, అయినప్పటికీ వారి మాటలు నిజమని భావించి సముద్రంలో దొరికిన మర్మమైన సిలిండర్ పంతొమ్మిది వందల యాభైలో కోల్పోయిన మార్క్ ఫోర్ అణుబాంబు కాదని మనం విశ్వసిస్తే మరి మార్క్ ఫోర్ ఎక్కడుంది? ఈ ప్రశ్నకు సమాధానం ఎక్కడ దొరుకుతుంది?
అమెరికా అధికారిక వాదన ఇప్పటికీ అలాగే ఉంది. బాంబులో ప్లూటోనియం లేదు, దానిలో టీఎన్టీ మరియు యురేనియం మాత్రమే ఉన్నాయి. దాన్ని గాల్లోకి విసిరి పేల్చారు. ఎందుకంటే అమెరికన్ చరిత్రకారుల ప్రకారం పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం వరకు అన్ని నిజమైన కోర్లు అణుశక్తి కమిషన్ వద్ద మాత్రమే ఉన్నాయి. అప్పట్లో వాటిని తీసుకువెళ్ళడానికి అధ్యక్షుడి ఉత్తర్వు మాత్రమే ఉంటే సరిపోతుంది. మరి బాంబులో కోర్ లేకపోతే అది కేవలం అనుకరణ అయితే రాకెట్ను శుభ్రం చేయడానికి ఎందుకు అంత సీక్రెట్ మూమెంట్ చేశారు? ఒకవేళ కెప్టెన్ స్ట్రెయిర్ నిజంగానే చివరి క్షణం వరకు విమానాన్ని నడుపుతూ ఉంటే అతను సముద్ర దిశను వదిలి విమానాన్ని పర్వతాల వైపు ఎందుకు తిప్పాడు? ఈ ప్రశ్నలన్నీ నేటికీ ప్రశ్నలే. అమెరికా బహుశా వీటిని ప్రశ్నలుగానే మిగల్చాలనుకుందనుకుంటా. మొదట్లో ఈ సంఘటనకు సంబంధించిన ఒకే ఒక్క ప్రశ్న ఉండేది, ఆ అణుబాంబు సముద్రంలో ఎక్కడ పడింది? కానీ ఇప్పుడు అది కెనడాలోని ఈ కొండల్లో పడి ఉండొచ్చనే భయం కూడా మొదలైంది. ఒకవేళ అది నిజంగానే కొండల్లో ఉంటే ఈ అణుబాంబు ఇప్పటికీ ఓ టైం బాంబ్ లాగా టైం రన్ అవుతూ ఉంటుంది. ఏ క్షణంలోనైనా ఏదైనా జరగవచ్చు. ఇప్పుడు మీరేమనుకుంటున్నారు? ఏది నిజం? ఈ ప్రమాదకరమైన బాంబు ఆకాశంలోకి విసిరివేయబడ్డమా, లేక సముద్రంలో తప్పిపోవడమా, లేదా కెనడా కొండల్లో పాతి పెట్టబడ్డమా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.